హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో దేశంలో మరొక ఎన్నికల సమరానికి ఎలక్షన్ కమిషనర్ కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రాజ్యసభలో ఏప్రిల్లో ఖాళీ అయ్యే యాభై ఆరు స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజున షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఎలక్షన్ జరుగుతాయనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే పదిహేను రాష్ట్రాలలో ఏప్రిల్ రెండో తేదీ మూడో తేదీల నాటికి ఖాళీ అవుతున్న యాభై ఆరు రాజ్యసభ స్థానాలకు సంబంధించిన షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజున విడుదల చేయడం జరిగింది. ఫిబ్రవరి ఎనిమిదో తేదీన రాజ్యసభ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నట్లు, ఫిబ్రవరి పదిహేనో తేదీ నాటికి నామినేషన్లు దాఖలు చేసుకోవాలని, ఫిబ్రవరి పదహారో తేదీన దీనికి సంబంధించిన వెరిఫికేషన్ ఉంటుందని, ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన పోలింగ్ జరుగుతుందని, ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన దీనికి సంబంధించిన ఫలితాలను లెక్కించబోతున్నట్లు సమాచారం అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మూడు, తెలంగాణలో మూడు చొప్పున రాజ్యసభ స్థానాలు అయితే ఖాళీ అవుతున్న నేపథ్యంలో వీటికి సంబంధించిన ఎలక్షన్ అనేది ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన అయితే జరుగుతాయి. ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్న మూడు స్థానాల షెడ్యూల్ రావడంతో అధికార పార్టీలో అలాగే ప్రతిపక్ష పార్టీలో అప్రమత్తం కావడం జరిగింది. ఈ యొక్క స్థానాల్లో ఎవరైతే గెలుస్తారో వారి మీద అధిక ప్రభావం ఉండే అవకాశం ఉందని, తప్పనిసరిగా ఈ యొక్క స్థానాల్లో గెలిచే విధంగా వీరికి సంబంధించిన పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికలకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి మూడో వారంలో దీనికి సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ రాబోతున్నట్లు, ఏప్రిల్ మొదటి వారంలో కానీ లేదా రెండో వారంలో దీనికి సంబంధించిన ఎలక్షన్ జరిగే అవకాశం ఉన్నట్లు ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది.